Hi hello, welcome back to our channel. Sairam అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజైతే చిక్కుడుకాయ గింజలతోటి కూర ఎలా చేయాలో చూపిస్తానండి. ఫస్ట్ అయితే చిక్కుడుకాయ గింజలు ఉడకపెట్టుకోవాలి. వాటర్ వేసి కొంచెం ఉప్పు వేసుకొని కొంచెం కాయలు కూడా వేసాను నేను. బాగా ఉడకపెట్టాలి. ఉడకపెట్టి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ఉల్లిపాయ, జీలకర్ర, ఎల్లుల్లిపాయ మిక్సీ పట్టాలి. తర్వాత ఆయిల్ వేసి ఒక దాగ పెట్టి ఆయిల్ వేసి అందులో ఎల్లుల్లిపాయ ముద్ద, ఉల్లిపాయ ముద్ద వేయాలి. బాగా ఫ్రై చేయాలి. వేసిన తర్వాత ఈ చిక్కుడుకాయ ముక్కలు కూడా వేసేయాలన్నమాట. చిక్కుడుకాయ గింజలు ఉడకబెట్టినవి వేసి బాగా కలపాలి. తర్వాత ఉప్పు, కారం, పసుపు దానికి తగినంత వేసుకోవాలి. అలా వేసుకొని బాగా కలపాలండి. కారం మసాలా కూడా వేసుకోవచ్చు. నేనైతే అవే వేసాను, ఇంకేం వేయలేదు. కారము తర్వాత కొంచెం వాటర్ వేసుకొని ఒక 2 నిమిషాలు బాగా మగ్గనిచ్చి అప్పుడు తర్వాత అయితే ఒక గ్లాస్ నీళ్ళు అయితే పోసేయాలండి. పోసినాక మూత పెట్టేసేయాలి. సిమ్లో పెట్టుకొని దగ్గరికి అయిపోయిన తర్వాత దింపేసుకోవడమేనండి. చూసారా, చిక్కుడుకాయ గింజలు కర్రీ రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. ఇలా చేసుకుంటే సూపర్ ఉంటుంది. ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఈ చిక్కుడుకాయ గింజలు ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలా కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎంతమంది చేసుకుంటారు కామెంట్ అయితే చేయండి. టీ కూడా పెట్టుకొని తాగేసానండి. కూర అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Bye bye. Thank you so much friends. Bye bye.